రాయచోటి నియోజకవర్గంలో భారీ స్థాయిలో మినీ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు mla gadikota srikanth reddy ఆధ్వర్యంలో వైసీపీలో చేరికలు. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే అది కేవలం వైసీపీ ప్రభుత్వంలోనే సాధ్యం. జిల్లా మైనారిటీ అధ్యక్షులు బైపారి మహమ్మద్ ఖాన్, మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, కౌన్సిలర్లు తన వద్ద ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మినీ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు mla srikanth reddy, జిల్లా మైనారిటీ అధ్యక్షులు బైపారి మహమ్మద్ ఖాన్, మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా, కౌన్సిలర్లు సమావేశంలో కౌన్సిలర్ల సమావేశంలో వైసీపీ పార్టీలో చేరారు. mla gadikota srikanth reddy వారికి పార్టీ కండువలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. మినీ లారీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా అన్నమయ్య జిల్లా వైసీపీ విభాగం మైనారిటీ అధ్యక్షులు బైపారి మహమ్మద్ గారిని యునానిమస్గా ఎన్నుకున్న సభ్యులు.
మినీ ఆ, లారీ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించినటువంటి మెంబర్స్ కు, కమిటీకి, గౌరవ ఇచ్చేసినటువంటి గౌరవ అతిథులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా అటు రాజశేఖర రెడ్డి గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ పేదల పక్షాన నిలబడతారు అటువంటిది మనందరికీ తెలుసు. బీమా కూడా పది లక్షల రూపాయలు చేయడము అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఎందుకు అనంటే ప్రమాదంలో ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆవేదన చెందుతారో, ఎంత నష్టం జరుగుతుందో గమనించినటువంటి వాళ్ళు. ఇవన్నీ కూడా మీరు గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేనిఫెస్టో అనేటువంటిది పెట్టి ఒక్క చిన్నది కూడా తప్పకుండా రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కారణాలు వెతికి డబ్బు తగ్గించకుండా ఐదు సంవత్సరాలకి ఓ మూడు సంవత్సరాలే పరిపాలన ఉన్నా కూడా ఐదు సంవత్సరాలకు సంబంధించిన అన్ని కూడా పేద ప్రజలకు చేర్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలోనే నెంబర్ వన్ అని చెప్పి.